హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలో చెప్తున్నాను. అది కూడా ముఖ్యంగా కొత్త వారి కోసం. ఎవరైతే కొత్తవారు బ్లౌజ్ కటింగ్ చేయడానికి భయపడుతూ ఉంటున్నారో వాళ్ళ కోసమే ఈ బ్లౌజ్ కటింగ్ అండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. అలాగే నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఎటువంటి బండ గుర్తులు పెట్టి నేర్చుకున్నానో మీ అందరికీ కూడా క్లారిటీగా చెప్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కిందన హెమ్మింగ్ చేసుకుంటాం హ్యాండ్స్కి, అందుకోసం స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. నా మెథడ్ ప్రకారం నేను ఎప్పుడు కూడా ఫస్ట్ హ్యాండ్సే కట్ చేస్తాను. మీరు కావాలంటే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టాను, ఎందుకంటే కిందన ఆల్రెడీ హెమ్మింగ్ కోసం ఉంచాను కాబట్టి మనం పైన హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చూడండి, షోల్డర్ దగ్గర నుండి కూడా ఈ సైడ్ వరకు నాకు నైన్ పాయింట్ టూ ఇంచెస్ అయితే వచ్చిందనమాట. So nine point two inches వచ్చినప్పుడు మనం ఎప్పుడు కూడా అంటే నైన్ నుండి టెన్ లోపల ఆర్మ్ లూజ్ వచ్చేటప్పుడు మూడున్నర ఇంచీలు మనం హ్యాండ్ డౌన్ అన్నది తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు ఆ పై లైన్ నుండి కింద లైన్కి నైన్ పాయింట్ టూ దగ్గరికి మార్కింగ్ అన్నది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి నైన్ పాయింట్ టూ ఇంచెస్ అన్నది వచ్చింది కదా. నేనైతే మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకి కిందన కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నదో. ఇక్కడ నాకు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చింది. సో ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. అదేవిధంగా ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. ఆ పైన సైడ్ని అయితే నాకు జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, ఇలా షేప్ తీసుకోవచ్చు. ఈ హ్యాండ్ కటింగ్ ఎవరికైతే పర్ఫెక్ట్గా రాదో వాళ్ళ కోసం కూడా నేను ఒక వీడియో అన్నది అప్లోడ్ చేశాను అనమాట. సో ఇలా మనం పై లైన్ నుండి కింద లైన్ నుండి కలుపుకొని ఆ కిందన చూసారా ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి తీసి లోతుగా మార్క్ చేశాను. అది ఫ్రంట్ పార్ట్కి అయితే వస్తుందన్నమాట. అది మనం ఓపెన్ చేసి కట్ చేసుకోవాలి ఆ లోతుది. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఓన్లీ ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేదే కట్ అవుతుంది. మీరు ఓపెన్ చేయకుండా కట్ చేశారనుకోండి మొత్తం అంతా కట్ అయిపోతుంది. అప్పుడు మనకి అంత పర్ఫెక్ట్గా రాదనమాట. ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చేస్తే మనకి ఈజీగా ఐడెంటిఫికేషన్ అవుతుంది, ఫ్రంట్ పార్ట్కి వచ్చేదేదో బ్యాక్ పార్ట్కి వచ్చేదేదో. ఇక్కడ నాకు ఏంటంటే చిన్నది హెచ్చు తగ్గుల్లా ఉంది, అందుకని నేను ఇలా స్ట్రైట్గా కటింగ్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఎప్పుడూ కూడా స్టార్టింగ్లోనే కట్ చేస్తాను, బట్ ఈ పీస్ ఏంటంటే మనం డిజైన్స్ బట్టి పెట్టుకోవాలన్నమాట. సో డిజైన్ బట్టి పెట్టుకునేటప్పుడు ఇక్కడ నాకు కూర అన్నది కిందకు వచ్చింది కదా, డిజైన్ కూర వైపు నుండి నీట్గా కనిపిస్తుంది, అందుకోసమని నేను అలా కటింగ్ చేస్తున్నాను.
నార్మల్గా అయితే కోరా పీస్ వైపు కాకుండా ఇంకొకటి పీసులు పీసులుగా ఉంటుంది కదా, అది ఫోల్డ్ చేసి కటింగ్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేస్తున్నాను. సో బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఇలా ఫస్ట్ అయితే స్ట్రైట్గా కటింగ్ చేసేస్తున్నాను. ఈ కోర ఉన్న పీస్ని మనం బ్యాక్ హెమ్మింగ్ చేసుకోవడానికి అటాచ్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చిందనమాట. సో ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. అదే మార్కింగ్ని అటువైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి నైన్ పాయింట్ టూ ఇంచెస్ అయితే వచ్చింది కదా. సో నేను ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేసుకొని టెన్ పాయింట్ టూ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. అదేవిధంగా ఎక్స్ట్రా టూ ఇంచెస్కి ఖర్చు కోసం మార్క్ చేశాను అనమాట. ఇలా మార్క్ చేసిన తర్వాత పైన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇది మనకి లార్జ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ ఫైవ్ పాయింట్ సెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. అదే విధంగా నెక్ అయితే రెండున్నర ఇంచీలకి అయితే మార్క్ చేశాను అనమాట. ఈ నెక్ షోల్డర్ కొన్ని కొన్ని మెజర్మెంట్స్ అయితే మనం కంపల్సరీగా కూడా అది సైజ్ బట్టే ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మనకి లార్జ్ సైజ్ బ్లౌజ్. సో పైన నెక్కి అయితే మనం రెండున్నర ఇంచీలు మార్క్ చేసాం కాబట్టి కిందకు వచ్చేసరికి పావు తక్కువ మూడు ఇంచీలకు మార్క్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ హ్యాండ్ డౌన్కి వచ్చేసరికి ఆరు పావు ఇంచీలు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత చూడండి, మనం ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం వదిలిపెట్టాం కదా ఇందాక సైడ్న, అక్కడైతే లైన్స్ అన్నవి డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. కిందన హ్యాండ్ మార్కింగ్ హ్యాండ్ డౌన్ ఎంతైతే తీసుకున్నామో అక్కడ కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చినట్లుగా చూసుకోవాలి. ఇక్కడ నేను డాట్స్ కోసం అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం సర్కిల్ స్కేల్ యూస్ చేసుకొని నెక్ దగ్గర అదేవిధంగా ఆర్మ్ డౌన్ దగ్గర రౌండ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత ఇక్కడ పైన చూడండి, మనం ఒక రెండు గీతలు అంటే పావు ఇంచ్ అంతా డౌన్ పెట్టుకోవాలి. నెక్ వైపుగా డౌన్ పెట్టుకొని ఇలా ఖర్చు కోసం ఎంత ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుంటాం కాబట్టి ఆ హాఫ్ ఇంచ్ కూడా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నాకు నైన్ పాయింట్ టూ అయితే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది ఆర్మ్ లూజ్. అది కూడా అయిన తర్వాత ఇక్కడ మనం రెండు షోల్డర్స్ జాయింట్ అవుతాయి కదా, అక్కడికి కరెక్ట్గా పెట్టుకోవాలి. అంటే స్టిచ్ ఎక్కడికి వస్తుందో అక్కడికి కరెక్ట్గా పెట్టుకొని ఇలా నెక్ చుట్టూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది. సో ఇక్కడ మనం నెక్ కానీ షోల్డర్ కానీ కరెక్ట్గా తీసుకోలేదు అనుకోండి, బ్లౌజ్ అంతా ఫ్రంట్ ఫ్రంట్లో ఫిట్టింగ్ అది బాగా వచ్చినా సరే నెక్ అవన్నీ కూడా పాడైపోతాయి. నెక్ కొంతమంది చూడండి, మనం షోల్డర్ అది బాగా పెట్టకపోయామనుకోండి, రౌండ్ బాగా వచ్చినా సరే మనం కరెక్ట్గా సరిపడినంత తీసుకున్నా సరే ఈ నెక్ షోల్డర్ కరెక్ట్గా పెట్టకపోవడం వల్ల ఏంటంటే చిన్నది అయిపోతుంది వాళ్ళు బాడీపై బ్లౌజ్ వెళ్ళిన తర్వాత. ఈ పాయింట్ గుర్తుంచుకొని ఏ సైజు వాళ్ళకి ఎంత నెక్ షోల్డర్ తీసుకోవాలో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఎక్కడికక్కడ టక్స్ అన్నవి ఇచ్చేయాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి మనం క్రాస్ కటింగ్ చేయాలి కాబట్టి ఇక్కడ పీస్ అన్నది అంతగా నాకు సెట్ అవ్వడం లేదు. సో అందుకోసమని ఇలా చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేసి చిన్నది క్రాస్ వచ్చినా సరే కటింగ్ చేసేస్తాను. ఇక్కడ పీస్ అన్నది అడ్జస్ట్ కావట్లేదు. సో నేను అటు ఇటు చెక్ చేస్తున్నాను, ఎటు వీలుగా ఉంటే అటు పెట్టి కట్ చేస్తాను అన్నమాట. ఇలా మనం చెక్ చేసుకోవడం వల్ల మనకి చాలా హెల్ప్ అవుతుంది యాక్చువల్గా. సో ఇలా కొంచెం నాకు లైట్గా క్రాసు వచ్చింది, అదేవిధంగా కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. సో మీ అందరికీ చెప్పాను కదా, నేను టైలరింగ్ చేసేటప్పుడు ఇలాంటి బండ గుర్తులతోనే కటింగ్ చేశాను. యాక్చువల్గా ఇలా ఎవరు కట్ చేయరు, నేను కూడా ఇది నేర్చుకున్నాను అనమాట. అంత డైరెక్ట్గా నా మెథడ్ అంటే నేను కూడా నేర్చుకున్నాను. నేను నేర్చుకొని నాకు అర్థమయ్యే విధంగా నేను మార్చుకొని బాగా సక్సెస్ అయిన తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టి అందరికీ చెప్పడం అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకొని చుట్టూ కూడా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో మనం లోత్ అన్నది తీసుకోవాలి కదా, అందుకోసం త్రీ డాటర్స్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అయితే మార్క్ చేశాను. అదేవిధంగా ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచీలు అనమాట ఫ్రంట్ నెక్. ఇక్కడ సర్కిల్ స్కేల్తో సర్కిల్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఊక్సులు పట్టి కాజా పట్టి పై వరకు షేప్ బెల్ట్ పై వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. దానికన్నా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అక్కడ నుండి ఒక త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్లో ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్క్ చేసాం కదా, దానికన్నా ఒక one and half inch minus చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేస్తున్నాను. డ్రా చేసి ఇప్పుడు ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుండి కింద లైన్ గీసాను కదా స్ట్రైట్గా, అక్కడ త్రీ ఇంచెస్ వచ్చినట్లుగా పెట్టుకొని మళ్ళీ ఒక త్రీ ఇంచెస్ వరకు కూడా ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇలా చేసిన తర్వాత ఈ సైడ్ని చూడండి, ఎంతైతే వచ్చిందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టాను. నాకు ఇక్కడ సిక్స్ ఇంచెస్ వచ్చింది కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే నేను మార్క్ మార్కింగ్ అన్నది పెట్టాను. మార్కింగ్ పెట్టి వీడియోలో చూపించే విధంగా షేప్ అన్నది మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం అంతా కూడా కటింగ్ చేసుకోవడమే. కిందన కూడా అంతే సేమ్ ఇలా మొత్తం అంతా కూడా కటింగ్ చేసుకోవడమే. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అదేవిధంగా హ్యాండ్స్ ఇవన్నీ కూడా కటింగ్ చేయడం అన్నది కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు షేప్ బెల్ట్లు అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్లు కటింగ్ చేసుకోవడం కోసం ఇలా ఉన్న క్లాత్ని తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి సరిపోతుందో లేదో అనేసి. నాకైతే ఇక్కడ సరిపోతుంది కాబట్టి ఇక్కడ షేప్ బెల్ట్ హైటు, విడ్త్ ఇవన్నీ కూడా ఎంత ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకొని దాన్ని బట్టి మార్కింగ్ చేసుకోవడమే. నేను ఇక్కడ మొత్తం ఒక పది ఇంచీల వరకు కూడా వెడల్పు అన్నది మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత హైట్, ఫస్ట్ హైట్ వచ్చేసి మూడున్నర ఇంచీలకి మార్క్ చేశాను. ఎనిమిదిన్నర ఎనిమిది ఇంచీల దగ్గర రెండున్నర ఇంచీలకి అయితే మార్క్ చేశాను అనమాట. ఇలా మార్క్ చేసి మొత్తం మీదకి షేప్ అన్నది ఇలా మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో అదేవిధంగా కటింగ్ అన్నది చేస్తున్నాను అనమాట. ఇప్పుడు షేప్ ము షేప్ ముక్కలు కూడా కటింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే నేను క్రాస్ పీస్లు అయితే కటింగ్ చేసుకుంటాను. ఇది back part, front part, shape ముక్కలు అనమాట, హ్యాండ్స్ ఇవన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఉన్న మిగతా క్లాత్లోని షేప్ ముక్కలు I mean cross పీసులు కూడా కటింగ్ చేసుకున్నాను అనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి వర్క్ అన్నది ఈజీ అయిపోతుంది, కుట్టడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. మనం కుట్టేటప్పుడు మళ్ళీ కటింగ్ ప్రాసెస్ పెట్టుకున్నాం అనుకోండి కొంచెం విసుగులాగా అనిపిస్తుంది. సో అన్నీ కూడా ఇలా ఒకేసారి కటింగ్ చేసుకొని ఉంచుకున్నారనుకోండి స్టిచ్చింగ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ టైం కుట్టడానికి ఇంట్రెస్ట్ వస్తుంది మనకి. అందుకని మీరు ఎప్పుడు కూడా ఇలా అన్ని పీసులు కూడా కటింగ్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.